హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను కాకరకాయ పులుసు పెడుతున్నానండి. కాకరకాయకి ఇగో ఇవన్నీ కట్ చేసుకున్నానండి. ఇవి కాకరకాయలు ఒక హాఫ్ కేజీ కాకరకాయలు కట్ చేసుకున్నా. తెల్లవి ఉండే, గ్రీన్ కలర్ ఉండే, తెల్లవి ఇవి కలిపి కట్ చేసినాను చూడండి. ఇగో కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు. కాకరకాయ పులుసుకు కావాల్సినవి ఒక నాలుగైదు ఉల్లిగడ్డలు అండి. ఈ ఉల్లిగడ్డలు ఒక నాలుగు ఉల్లిగడ్డలు ఇవి. ఉల్లిగడ్డ ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి, చేదు ఉండదు ఈ కాకరకాయ పులుసుకు. ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి ఉల్లిగడ్డలు. ఇవన్నీ కట్ చేసిన చూడండి. కట్ చేసుకొని చింతపండు ఒక పక్కకు నానబెట్టుకోవాలి. ఇక ఇవి కట్ చేసి పెట్టిన చూడండి, నాలుగు ఉల్లిగడ్డలు. ఎక్కువ సన్నగా తరగాలి అవసరం లేదు. ఇవి కట్ చేసిన వీటిలలో ఇంత కొంచెం సాల్ట్ వేసి కడగాలండి, దొడ్డు సాల్ట్. ఇక ఇవి తెల్లవి చూడండి, మీకు తెల్లవి చూపించాలని చూపిస్తున్నవి కాకరకాయలు. తెల్లవి బాగుంటాయండి, అస్సలు చేదు ఉండయి, చాలా బాగుంటాయి. ఇక ఇంత సాల్ట్ వేసి, ఒక స్పూన్ సాల్ట్ వేసి అంతా ఇట్లా అన్నీ కలిపేసేసిన ఇట్లా పిసికినట్టుగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి మంచిగా విసికేయాలండి. ఇది కాకరకాయ అంతా కలపాలి ఇట్లా సాల్ట్ తోటి కలిపేస్తే అదంతా గ్రీన్ కలర్ వెళ్ళిపోతుంది. ఇక చేదు ఏం కాదండి, నేను పొట్టు గిట్ట తీయనండి కాకరకాయకు. పొట్టు గిట్ట అంతా తీసేస్తారు కొంతమంది, కానీ నేను అస్సలు తీయ. ఇట్లా సాల్ట్ వేసి కడిగేసి రెండు మూడు సార్లు ఇట్లా వాటర్ పోసి మళ్ళీ కడిగేసుకుంటానండి. చింతపండు ఇగో కావాల్సినంత, కాకరకాయ కావాల్సినంత పులుసుకి ఇది. ఇగో స్టవ్ మీద కడాయి పెట్టుకున్నా చూడండి. ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడైనాక రెండు స్పూన్ల ఆయిల్ అండి. ఇది ఇది గానుగ నూనె, కుస్మల నూనె, గానుగలో పట్టించింది ఇది. ఒకటేసారి పట్టించుకుంటామండి మేము ఇది. ఇగో ఈ నూనె, ఇది గానుగలో పట్టించిన నూనె, చాలా బాగుంటుందండి. మనం పట్టించుకున్న నూనె టేస్ట్ గిట. రెండు స్పూన్లు వేసుకున్నా. ఆయిల్ వేడినెక్కినాక మెంతులు వేసుకోవాలి. చేదు ఏం కాదండి, అది చేదు అవుతుందని భయపడకండి. పులుసుకు మెంతులు వేస్తేనే బాగుంటుంది. ఇగో జీలకర్ర, ఇగో సగం స్పూన్ వేసిన జీలకర్ర. వేగినాక ఉల్లిగ ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇగో ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ గిట్ట ఎక్కువ వేగొద్దండి, కొంచెం ఇట్లా వేయగానే కాకరకాయ వేసేసుకోవాలి. ఉల్లిగడ్డ ఏంటంటే ఎక్కువ వేగితే మాడిపోతుంది అన్నట్టు. అది ఇది గోలాలే, గోల్తోనే బాగుంటుంది ఇట్లా.
ఇప్పుడు ఎంబడే కాకరకాయ వేసుకోవాలండి. కాకరకాయలు వేసుకుంటున్నాం ఇప్పుడు. కాకరకాయ వేసుకొని అది ఇది కలిపి గోలాలండి. కాకరకాయలు ఎక్కువ వేగితేనే బాగుంటాయి. ఎక్కువ అంటే మరీ ఎక్కువ ఏం లేదు, కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగాలి. ఎందుకంటే ఉల్లిగడ్డ ముందే మనం గోలిస్తామనుకో అది మాడిపోతుంటుంది, ఎక్కువ వేగిపోతుంది అన్నట్టు. ఇగో ఇట్లా కలిపేస్తాను నేను. ఈ రెండు ఈ రెండు కలిపి వేగుతాయి అన్నట్టు. మంచిగా గోలాలి ఇది ఉల్లిగడ్డ కాకరకాయ. కాకరకాయ పులుసుకి ఇట్లా చేస్తానండి నేను. ఉత్త ఫ్రై చేసేది ఉంటే ఉల్లిగడ్డ వేయకున్నా సరే ఒక్కొక్కసారి మీదికెంచి గిట్ట వేస్తాను నేను కాకరకాయ గోలినాక ఉల్లిగడ్డ. ఎన్నో రకాలు చేయవచ్చు అండి కాకరకాయ పులుసు. ఏంటంటే కాకరకాయ పులుసుకు ఉల్లిగడ్డ ఎక్కువ వేస్తేనే చేదు ఉండదు, అసలు చేదు ఉండదండి. ఇట్లా మూత పెట్టేసిన చూడండి, కొంచెం వేగిపోయినాయి చూడు. కాకరకాయ గిట్ట గోలింది మంచిగా, ఉల్లిగడ్డ కాకరకాయ గోలింది చూడండి. ఇట్లా కలిపి గోలుతాయి అన్నట్టు రెండు ఒకసారి. ఈ కాకరకాయలు ఏంటంటే తొందరగా గోలే కాబట్టి ఉల్లిగడ్డ ఎక్కువ గోలనీయం. ఎంత మంచిదండి హెల్త్కు. ఇగో సాల్ట్ దొడ్డు తీసిన చూడండి, ఒక స్పూన్ అంతా దొడ్డు సాల్ట్ వేసుకున్నా. కారం వేసేటప్పుడు అవసరం ఉంటేనే వేసుకుంటామండి, కొంచెం చూసి వేసుకోవాలి ఇక కారం వేసేటప్పుడు. హెల్త్కు చాలా మంచిదండి. ఇట్లా పులుసు చేసుకొని తింటే అయితే బాగుంటుంది కాకరకాయ. ఇగో పసుపు పసుపు వేసుకోవాలి, చిన్న స్పూన్ ఏడు పసుపు వేసిన, కరివేపాకు వేసిన. ఇది గోలేటప్పుడే వేసుకోవాలి అన్నీ. అల్లం ఎల్లిగడ్డ లాస్ట్లో వేయాలండి. ఫస్ట్ వేస్తే మనకు అది కాకరకాయ గోలకుంటే మాడుతుంటుంది. అల్లం ఎల్లిగడ్డ ముందు వేస్తుంటే పొగలు పొగలు వస్తుంటుంది, మాడినట్టు అవుతుంది. ఇవన్నీ గోలినాక అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. గోలిన తర్వాతనే వేస్తానండి నేను కొంచెం. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన చూడండి. ఇట్లా చేస్తే చాలా బాగుంటుందండి కాకరకాయ పులుసు. నేను ఏం బెల్లం వేయ ఏది వేయనండి, చక్కెర గిట్ట వేయ. కొంతమంది చక్కెర బెల్లం వేసుకుంటారు, మేము ఏమి వేయమండి. ఇక మూత పెట్టిన ఇది గోలిన తర్వాత కారం వేసుకోవాలి.
కారం ఒక స్పూన్ వేసిన నిండుగా. ఇగో కొంచెం సాల్ట్ వేసినానండి, ముందు వేసిన కదా సాల్ట్, మళ్ళీ ఎక్కువ అయిపోతే బాగుండదు సాల్ట్, అందుకే కొంచెం వేసిన, సరిపోకుంటే వేసుకోవాలి. ఇది కలిపేసి కొంచెం సేపు ఉంచగానే పులుసు అన్న పోసుకోవచ్చు. పులుసు పోస్తే ఏంటంటే ఉడుకుతుందో లేదని కొంచెం వాటర్ వేస్తా. ఉడికిపోయింది నూనెలనే, కానీ ఇష్టం ఉంటే పులుసు కూడా పోసుకోవచ్చు అండి. నూనెలనే ఉడికిపోతాయి ఇవి. నేను చిన్న గ్లాసులు వాటర్ పోసిన చూడండి. వాటర్ పోసి కొంచెం సేపు ఉడికించినాక చిక్కగా పులుసు తీసేసిన పులుసు వేసుకోవాలండి. ఇందులో చేదు అస్సలు ఉండదు, ఎంత బాగుంటుందో ఇట్లా చేసి చూడండి మీరు ఒక్కసారైనా. ఇక పులుసు తీసుకుంటున్నా, అంత పులుసు తీసుకోవాలండి. తీసి చింతపండు తీసేసి పులుసు వేసేయాలి. ఇక చిక్కగా పోసేసుకుంటే చేదు అస్సలు ఉండదు. ఇక అయిపోయింది చూడండి, చిక్కగా అయిపోయింది. ఇదంతా పులుసు చూసి వడపోసుకోవాలి. ఇది ఇట్లా నేను ఒక చేతిలో ఫోన్ పట్టుకున్నా కాబట్టి మీకు ఇట్లా చూపిస్తున్నా, స్టాండ్కి పెట్టలేను నేను ఫోను. ఇదంతా తీసేసి వడపోసుకోవాలన్నట్టు. ఇక అది ఉడుకుతుంటుంది, ఉడికిపోయింది కాకరకాయ. ఇప్పుడు పులుసు వేయాలి. ఊకనే మెత్తగా అయిపోతుందండి, ఎక్కువ మెత్తగా అయ్యేదాకా అయితే చూడొద్దు కాకరకాయ. ఇట్లా చేసుకొని తింటే హెల్త్కు చాలా మంచిగా ఉంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళకి గిట్ట తొందరగా కంట్రోల్ అయిపోతుంది. బెల్లం గిట్ట ఏం వేసుకోవద్దు. ఇది కొబ్బరి ధనియాల పొడి మిక్స్ చేసి పెట్టుకున్నానండి నేను. ఈ పులుసులో ఉడికిన తర్వాత ఇది వేసుకోవాలి. ఇక కొబ్బరి పొడి, ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసినానండి నేను, ఏది వేయలే మసాలాలు. జీలకర్ర మెంతులేమో పోపుకి వేసిన. ఇది మంచిగా ఉడకాలండి. పులుసు మంచిగా ఉడికితే చాలా బాగుంటుందండి, చేదు గిట్ట ఉండదు. ఇప్పుడు మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టుకొని చిక్కగా అయిపోతుంది పులుసు గిట్ట ఉడికి. కొంచెం సేపు మూత పెట్టి పెట్టి ఉంచినానండి. ఇది ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి దించేసుకోవాలి. చాలా ఈజీ అండి ఇది కాకరకాయ పులుసు. రెండు మూడు రకాలు చేస్తానండి నేను, నా ఛానల్ ఉంది చూడండి. గసాలు వేసుకుంటారు కొంతమంది, పల్లీలు వేసుకుంటారు. నేను ఏం వేయలేనండి, కొబ్బరి పొడి ఒకటే వేసిన, కొబ్బరి ధనియాల పొడి. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకోవాలండి. ఇక రెడీ అయిపోయింది కాకరకాయ పులుసు. చూడండి ఎంత బాగుంటుందో. ఇట్లా రైస్ కానీ రొట్టె కానీ చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట ఒక్కసారి చేసి చూడండి.